శుభమస్తు. శ్రీరామ జయం. చిన్నారి బాలబాలికలకు వారి వారి కళాశాలలకు లేక పాఠశాలలకు వెళ్ళే నిమిత్తమై అనేక ప్రయత్నాలు చేస్తున్న ప్రస్తుత తరుణంలో పిల్లలకు బడికి వెళ్ళే నిమిత్తమై వారిలో ఏ విధమైనటువంటి ప్రయత్నం మనం చేస్తే ఉత్సాహం కలుగుతుంది, బడికి వెళతాను అని వారు ఆనందంగా సిద్ధపడతారు, బడికి వెళ్ళాలి అనే ఆలోచన వారిలో ఎప్పుడు కలుగుతుంది? సెలవుల తర్వాత ఎవరికైనా బడికి వెళ్ళాలి అంటే కొద్దో గొప్ప మనసుకు కాస్త ఇబ్బందిగానే ఉంటుంది. వారిని తరమకుండా ఆకర్షణ కలిగించే విధంగా బడికి పంపాలి. చదువు పట్ల మమకారం పెంచాలి అంటే ఏ విధమైన చర్య మనం చేపట్టవలసి ఉంటుంది? దక్షిణామూర్తి, దత్తాత్రేయుడు, ఆంజనేయుడు, గణపతి, అలాగే శ్రీదేవి అమ్మవారు, బెజవాడ కనకదుర్గ, ఈ ఐదుగురు ప్రధానమైన దేవతా సంబంధితమైన స్తోత్రాలను, మంత్రాలను మనం మననం చేస్తూ వీరికి సంబంధించిన గాథలను చిన్నారి బాలబాలికలకు వినిపిస్తే వారిలో తెలియకుండానే బడికి వెళ్ళాలి అనే జిజ్ఞాస రెట్టింపు అవుతుంది. వ్యాసుడు బోధించిన ఆ మహాభారతాన్ని గణపతి లిఖించాడు. ఈనాటికి మనం చదువుతూ ఉన్నాం అని చెప్పగా పిల్లలలో ఒక జిజ్ఞాస, అంత పెద్ద ఉద్గ్రంథం, లక్షకు పైగా శ్లోకాలు ఎలా రాశాడమ్మా, ఎలా రాశాడు నాన్న? చెబుతాను, సాయంత్రం చెబుతాను, ముందు బడికి వెళ్ళాలి. ఆంజనేయ స్వామి వారు రావణుడితో ఎలా సంభాషించాడు, రాముడితో ఎలా మాట్లాడాడు, అనుద్వేగకరం వాక్యం అని కృష్ణుని వాక్యాన్ని ఎలా ఆ ఆంజనేయుడు అనుసరించాడు? ఈ విధమైన ఆలోచనలతో పిల్లలలో ఆంజనేయుడు నవవ్యాకరణవేత్త, తొమ్మిది విధాలుగా ఉండే వ్యాకరణాలలో అందవేసిన చెయ్యి ఆంజనేయుడు వారికి పాఠం బోధించిన వారు సూర్యనారాయణమూర్తి అని చెప్పగా మళ్ళీ ప్రశ్న పునరావృతం కాగానే సాయంత్రం ముందు బడికి వెళ్ళాలనే సమాధానం కూడా సిద్ధమవుతుంది. ఇదే విధంగా దక్షిణామూర్తి సంబంధించిన స్తోత్ర పాఠాలు, శ్లోకాలు, కథలు, ప్రత్యేకంగా దత్తాత్రేయుడికి సంబంధించిన స్తోత్ర పాఠాలు, కథలు, శ్రీదేవి దుర్గా అమ్మవారికి సంబంధించిన స్తోత్ర పాఠాలు, కథనాలు, దైవపరమైనటువంటి చింతన పిల్లలలో పెంచగలిగితే పిల్లలలో ఆధ్యాత్మిక భావాలతో పాటుగా ఆధునికపరమైన విద్యల ఎడల కూడా ఆసక్తి కలుగుతుంది. సనాతనమైన భారతీయ వైజ్ఞానిక పరంపర అంతా కూడా పురాణ విజ్ఞానాలలో, కథనాలలో జతపరచబడి ఉంది. ప్రతి కథ వెనుక ఒక శాస్త్రీయ కోణం దాగి ఉంది అని బోధిస్తూ పురాణాలలో ఉండే కథలను శాస్త్రీయ కోణంలో సైంటిఫిక్ వ్యూ అంటాం మనం ఆధునికంగా. ఈ మార్గంలో హయగ్రీవుడు మానవ దేహానికి గుర్రంతలు అతికించగా జీవించిన ఆ శ్రీమన్నారాయణమూర్తి స్వరూపము సమస్త శక్తి విద్యలకు, శాక్తేయ విద్యలకు, అలాగే శ్రీచక్రాది ఆరాధనలో బోధించేటటువంటి సమస్త మంత్రశాస్త్రాలకు అధినేత ఆ స్వామి హయగ్రీవ నామంగల మరి ఒక రాక్షస సంహారం చేశాడు. ఎవరా స్వామి, ఏమా కథ? ఇలా కథలతో, పురాణ కథలతో పిల్లలలో జిజ్ఞాస పెంచినట్లయితే గురువారం నాటి గురువును ఆరాధించే పుణ్యబలం కూడా పిల్లలకు జతపరచబడడంతో వారిలో బడికి వెళ్ళాలి అనే జిజ్ఞాస రెట్టింపు అవుతుంది. వ్రాయడం, చదవడం, వినడం, అనడం అనే నాలుగింటి ద్వారా పిల్లలలో జిజ్ఞాసను మనం రేకెత్తించవచ్చు. చూడడం ద్వారా ఏమిటి అనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది. వినడం ద్వారా అర్థమేమిటి అనే ఆలోచన కూడా మొదలవుతుంది. కుత ఆజాత కుత ఇయం విసృష్టి అర్వాగ్దేవ అస్య విసర్జనాయ అని వేద ప్రమాణం. ఎక్కడి నుంచి వచ్చాము, ఎక్కడికి వెళుతున్నాం, ఈ సృష్టి అంతా కూడా ఎవరు ఏర్పాటు చేశారు, ఎందుకు ఈ విధంగా కొనసాగింపబడుతున్నది మొదలైన ప్రశ్నలన్నీ కూడా ధ్రువోపాఖ్యానం మహాభాగవతంలోని గ్రంథం ధ్రువుడి కథ, ఈ కథ ద్వారా బోధించవచ్చు. ఏ విధంగా ఆలోచన చేసినా ప్రహ్లాద వృత్తాంతం, ధ్రువోపాఖ్యానం అనేక విధాలుగా ఏనుగు కథతో ఆరంభం చేస్తే పిట్ట కథతో పూర్తి చేసే విధంగా, ఒక పక్షి ఏడిస్తే రామాయణం కథ ఆరంభం చేస్తూ, ఒక శ్వానము, ఒక శునకము, ఒక జాగిలము, ఒక కుక్క ఏడిస్తే ఆ కుక్క పేరు సరమ, మహాభారత కథ ఆరంభమైంది అని చెప్పడంతో వివిధ రకాలుగా భారతం, భాగవతం, రామాయణం ఈ మూడింటిలో ఉండే కథలను పిల్లలకు కాస్త మాత్రమే బోధించి ఉత్సాహం రేకెత్తింపజేసి జిజ్ఞాసను కలిగించి మిగతా కథ సాయంత్రం ప్రస్తుతం బడికి అని బోధించడం ద్వారా ఆధ్యాత్మిక ఆది భౌతిక ప్రయోజనాలను మనం రాబట్టుకోగలుగుతాం. గురువారం నాడు గురుబోధగా స్వీకరించి దత్తాత్రేయుడిని స్మరిద్దాం. పిల్లలలో దైవపరమైన జిజ్ఞాస, ఆస్తిక చింతన పెంచే ప్రయత్నం చేద్దాం, అర్చన చేద్దాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.